ఫూర్ గారు చాలా అద్భుతంగా మాట్లాడారు అంత మాటలు నాకు రాదు కానీ మనసులో ఉన్న మాటలు మాట్లాడతారు

ఇక్కడ కళాకారంగా చూసి చూసే ఇలాగే వాళ్ళు పద్దెనిమిది ఇరవై ఏడున్న పల్లె పిల్లని ఊరిని కళి ప్రచారం చేసే నీకు ఎలా వచ్చింది ధైర్యం ఇలా మాట్లాడడానికి అన్నారు ఇలాంటి మూమెంట్స్ ఇలాంటి ఎన్నో గురువులు నాకు నన్ను పెంచారు కాబట్టి నన్ను చక్కారు కాబట్టి ధైర్యం ఉంది నేను మొన్న ఎవరో అడిగారు మీరు చాలా నిజాలు మాట్లాడతారు ఎంత ధైర్యంగా మాట్లాడతారు అన్న నేను చెప్పిన మహాప్రభు అబద్ధం మాట్లాడుతున్నాడు అబద్ధం మాట్లాడడానికి ధైర్యం ఉండాలి నిజం కాదు ఎంత సిద్ధి లేకపోతే అబద్ధాలు మాట్లాడుతున్నారండి ఈ రోజు శ్రామిక ఉత్సవం ఒకప్పుడు మన సమాజంలో ఒక్క సామెత ఉండేది చమట చుక్కకి ఓటమి లేదు అని చాలా కావ్యాత్మకంగా ఉండేది కానీ ఈ రోజు పరిస్థితి శ్రమికులకి బ్రతికే పరిస్థితి లేదు నేను వివిధ నాటకాలు చేసేటప్పుడు ఒక ధన్వంతుడి చికిత్స అని ఒక నాటకం వేసేవాడిని అందులో అంటే దేవతలు వీళ్ళందరూ పైన ఒక ఔతణ కూటం ఏర్పడింది ఏర్పాటైంది అక్కడ ఇందుడు కూర్చొని భోజన చేయాలి అందు అంటే భూమి నుంచి ఒక రోదన ఒక ఆవేదన ఒక ఏడుపు వినిపిస్తోంది నారుద్యుడు పిలిపించి అది ఏంటి చూడయా ఎందుకు ఏడుస్తున్నాడు ఆ మనిషి తినలేకపోతున్నాను అంటే లేదు సార్ ఏదో బరువు ఆడి గుడ్డ మీద ఉంది అందుకే ఏడుస్తున్నాడు అయితే మంచి డాక్టర్ కు చూపించాలి కదా అంటే నారదుడు వచ్చి ప్రపంచంలో ఉన్న అన్ని డాక్టర్లని వైద్యులను తీసుకొని ఎంత చికిత్స చేసినా రోదన ఆగలేదు అప్పుడు దేవతలకు ఒకడు వైద్యుడు ఉంటాడు అని వాడిని పంపిస్తాడు ఆడు వచ్చి భూతద్దంతో చూసి స్వామి ఇది ఆ కార్మికుడు ఆ రైతుడు వీడు గుండె మీద ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలు కూర్చున్నాయి ఆ బరువుని మోయలేక ఏడుస్తున్నాడు అంటే దాన్ని తొలగించాలి అన్నారు అది ఈరోజు రోజు జరుగుతున్నది ఇలాంటి ఒక పరిస్థితిలో మనకి సిఐటియు లాంటిది ఒక నమ్మకం ఒక హోప్ ఒక కోఆపరేటివ్ సిస్టమ్స్ కానీ సొసైటీలు కానీ ఎక్కడున్న కార్మికుల కోసం శ్రమికల కోసం వంట పోరాడుతున్నారు కదా వీళ్ళు ఒక రాజకీయ పక్షం కాదు కార్మికుల వైపు ఉన్న ఓకే అందుకే ఇలాంటి వేదికకి నన్ను రమ్మంటే అది నాకు ఇచ్చిన గౌరవం అనుకుంటా ఆ గౌరవంతోనే వచ్చాను జనాలకి చిన్న చిన్న కథలతో చెప్పాలి మొన్న ఇది ఎక్కడ చూసినా ఎలా జరుగుతోంది ఈ దేశం అనడానికి ఎలా వీళ్ళు కార్పొరేట్ అమ్మేస్తున్నారని అదానీలు అంబానీలు సింపుల్ ఎగ్జాంపుల్ అండి ఏమన్నా ఇండిగో వాళ్ళ జరిగింది ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో నన్ను రెండు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో ఉండాల్సిన పరిస్థితి ఒక్కటి నుంచి మ్యాంగ్లూరు వెళ్ళాలి రిటర్న్ వచ్చే చాలా ఓపికతో ఆ జనాల మధ్య కూర్చున్నాను నేను ఆరు గంట ఏడు గంటలకి బయలుదేరాల్సిన ఫ్లైట్ ఈవినింగ్ వెళ్ళేసరికి నాలుగు ఉంది జనాలు చూస్తున్నాను దీనికి మూల కారణం ఎవరు ఒకప్పుడు మన దేశంలో అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ బలం చుట్టిన రౌడీలను పెంచారు ఆ తర్వాత రౌడీలు చెప్పినట్టు వినపడాల్సి వినాల్సిన పరిస్థితి వాళ్ళకి వచ్చింది ఈ రోజు కార్పొరేట్లను అలాగే పెంచారు మనం అర్థం చేసుకోవాల్సింది ఒక ఎయిర్పోర్ట్ ఇండస్ట్రీలో మొనాపలి ఇండిగోకి ఇంకొకటి వదిలేసి మిగతా వాళ్ళు లేరు వాడేం చేస్తాడు నా మాట మూవీ వంట జనాలు మనం ఏమవుతున్నామంటే మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎలా కనిపించిందంటే ఆడపిల్లలు ముసలోళ్ళు చిన్నపిల్లలు ఎవరు మనల్ని తంతున్నారని తెలియకుండా తిరుగుతున్నారు ఎయిర్పోర్ట్ లో అది అదాని ఎయిర్పోర్ట్ ఒక రోజు కూర్చున్నాడు నా దగ్గర కాఫీ తాగతో సార్ నుంచి నాకు పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయ్యింది సార్ అదేంటారు కాఫీ ఉన్నాం త్రీ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ సార్ ఎయిర్పోర్ట్ లో మారుతున్నాయి అంటున్నారు కాదు చేయి మారుతున్నాయి మన సొమ్ము కార్పొరేటైజేషన్ ప్రైవేటైజేషన్ అనేది మార్పు కాదది చేయి మార్పు అంటే ఎలా చూస్తున్నారంటే ఒక ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి మనం వెళ్ళాలి మేము ఫుట్బాల్ మ్యాచ్ చూస్తున్నాం అనుకుంటున్నాం మనల్ని ఫుట్బాల్ చేసేసే వాళ్ళు ఎవరు తమ్ముతున్నారో మాకు తెలియదు అలా తిరుగుతున్నారు అప్పుడు ఏం చేయాలి తిరిగిత్తాలి పోరాడాలి ఒక్కటే దారి ఒకటే మార్గం అందుకే చెప్పారు చాలా పెసిమిస్ట్ గా ఎవడైనా అంటే సిఐటియు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కానీ నేను గాని చనిపోయే ముందు చావుకూడదు మనం బంధించుతారు మనల్ని మొన్న మన ఎవడైనా గొంతస్తే ఉమర్ ఖాళీ నుంచి అందరినీ బంధిస్తారు నేను ఆడికి ఒకే ఒక చెప్పా నువ్వు ఒక్క పక్షిని పంజరాల్లో పెట్టినా అది పాడేది స్వాతంత్రం కోరుకున్న పాటే దాన్ని బంధించలేదు అండ్ నా లాంటి వాడిని ఏం చేయలేవు ఎందుకంటే ఏమండి బాగున్నారు కదా ఇండస్ట్రీలో బాగుంది కదా మీ లైఫ్ మీరేంటి కార్మికుడు కాదు రైతుడు కాదు అలా కాదండి అది నా బాధ్యత వాళ్ళ గొంతు అవ్వాలి అవ్వకపోతే ఎలా అది సో ఈరోజు విశాఖపట్నంలో ఉద్యమాల చాలా అవసరం ఉన్న స్పేస్ ఇవాళ మనం వైజాగ్ తీర్చి ఉండొచ్చు ఒకటి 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 ఎందుకంటే వాటి మధ్యాహ్నం కాకపోతే అత్రిక నిజ చెప్పాను అమ్మేవాడు కొనుక్కునేవాడు ఉంటే ఓకే మన ప్రభుత్వాలు వాళ్ళని వాళ్ళే అమ్ముకున్నారు ఆల్రెడీ వాళ్ళు అమ్ముడు పోయారు ఆల్రెడీ ఇవాళ మీడియా అమ్ముడు పోయింది ప్రభుత్వాలు అమ్ముడు పోయాయి ఆయన చెప్తున్నాడు కదా మనువాదాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మొన్న ఇరవై ఆరున మనకు సంవిధాన దివస్ కాన్స్టిట్యూషన్ డే ఇరవై ఆరో తారీఖు భారతదేశం ధ్వజం ఎగరాలి ఒకరోజు ముందు భాగధ్వజ ఎగిరిస్తున్నాడు మహామహు జైలు వణుకుతున్నాయో ఐడియా ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ ఆదికల్ రావాలనే అనువాదాన్ని అమలు చేసే ప్రయత్నంలోనే ఉన్నారు దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పి నా మాట ముగిస్తాను భారతదేశం ఒక సరోవరం అయితే అందులో బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు కనిపించట్లేదు నేను మీరు ఆ సరోవరం మీద ఉన్న కమల పువ్వు ఉంది కదా దాంతో పోరాడుతున్నాం అది బీజేపీ కానీ పోరావలసిన దాన్ని కాదు దాన్ని పెంచుతున్నా దాన్ని సబలీకరణం చేస్తున్నా ఆర్ఎస్ఎస్తో పోరాడాలి వాళ్ళు బీజేపీ రూపంలో ఉంటారు లేదా వేరే పార్టీ పేరులో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల్ని కొనుక్కుంటారు వీళ్ళు అమ్ముడుపోయారు పోయారు కంటికి కనిపించే ప్రభుత్వాలు వెనకంత ఇళ్లే ఉన్నారు ఆర్ఎస్ఎస్ దాన్ని వేరు సహితం మనం తీయాలి దానికి మనం నిరంతరంగా మాట్లాడుతూ ఉండాలి నిరంతరం నేను ఉన్నప్పుడే గెలవాలని లేదు ఎందుకంటే వచ్చే తరాలు తప్పు చేసిన వాడిని క్షమించవచ్చు కానీ మౌనంగా ఉన్నవాడిని క్షమించవచ్చు నేను మౌనంగా ఉండను ఏదో చెప్తారు కదా లో బాగుంది దీంతో వెళ్ళిపోవచ్చు అనుకని వెళ్ళిపోను నేను ఒక ప్రవాహంతో వెళ్ళిపోవడానికి చచ్చిపోయిన చేపలు చాలు ఎదరీతి ఇవ్వడానికి వేయడానికి జీవంతం ఉన్న చేప అవ్వాలి సిఐటియుంటి ఇలాంటి మహాసభలు మీ చైతన్యం ఈ శ్రామిక ఉత్సవాల సాంస్కృతిక రాయభారులుగా మీరు బయలుదేరుతున్నారు ఇప్పుడు కూడా ఒక పుస్తకం ఎవరో నాకు ఇచ్చారు దాన్ని చదువుతున్నాను ఇలా ఒక కళాకారుడుగా ఒక ఆర్టిస్ట్గా నేను సాంస్కృతికంగానే పోరాడతాను అక్కడ కూడా నా రాజకీయం ఉంటుంది సిఐటియు ఈ సమావేశానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ధన్యవాదాలు